దేవాలయాలని, సాధువులని, సన్యాసులని బంగ్లాదేశ్లో
జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ. ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
భారత్ మాతా.
స్వామియే హరిహర సుతనే స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప. ఈరోజు బంగ్లాదేశ్లో మన చిన్మయానంద కృష్ణదాస్ గారిని నిర్దాక్షిణ్యంగా అరెస్టు చేయడాన్ని, వారిని నిర్బంధించడాన్ని నిరసిస్తూ మన జనగామ పట్టణ అయ్యప్ప సేవా సమాజం తరపున, హిందూ ధర్మ పరిరక్షణ సమితి తరపున సంఘీభావ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా హిందూ బంధువులందరూ కూడా గుర్తుంచుకోవాలి, ఎన్నో యుగాల నుంచి చరిత్రలో ఎన్నో సార్లు ఎన్నో చరిత్ర పాఠాలు చదువుకున్నాం. ఎప్పుడు చూసినా కూడా హిందూ ధర్మం పైన, హిందూ దేశం పైన, హిందువుల పైన ఎప్పుడు ఏదో ఒక రకమైనటువంటి దాడి జరుగుతూనే ఉంటుంది. ఇన్ని దాడులు జరుగుతున్నా కూడా మనం ఏకీకృతం కాకపోవడం, అప్రమత్తంగా ఉండకపోవడం అనేది ఈరోజు కించిత్ బాధాకరమైనటువంటి విషయమే. ఎందుకంటే ఈరోజు భార బంగ్లాదేశ్ ఇంత స్వతంత్రంగా, ఇంత స్వేచ్ఛా వాయువులను పీలుస్తూ వారు ఇంత స్వేచ్ఛ స్వేచ్ఛగా ఉండడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే భారతదేశం. ఇవాళ వారికి స్వాతంత్రం ఇచ్చింది భారతదేశమే. మొన్న ఆనతి కాలంలోనే కొన్ని తుఫాన్ల వలన వరదలు వచ్చి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతుంటే కూడా మన చిన్మయానంద కృష్ణదాస్ గారు వారందరికీ అన్నప్రసాదాలు చేసి వారిని పరిరక్షించి వారికి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తే ఏమాత్రం కృతజ్ఞతా భావము అనేటువంటి పదానికి అర్థమే లేనట్టుగా అసలు కృతజ్ఞతా భావమే లేకుండా ఈరోజు వారినే నిర్బంధించి వారిని అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేయడం నిజంగా ఇది యావత్ ప్రపంచమంతా కూడా తల దించుకునేటువంటి ఒక వికృతకరమైనటువంటి వికృత చేష్ట. ఇటువంటి చేష్టలను తప్పకుండా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా మానుకోవాలి. ఈ ప్రపంచ దేశాల నుంచి కూడా బంగ్లాదేశ్ వారికి గట్టిగా సమాధానం చెప్పి వారిని విప అంటే వారిని జాగ్రత్త పరిచి వారిని కొంచెం క్రమశిక్షణలో పెట్టవలసినటువంటి బాధ్యత యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత ఉన్నది. కాబట్టి అందరూ కూడా ఏకీకృతమై బంగ్లాదేశ్లోనే ప్రత్యేకంగా హిందువుల పైన జరుగుతున్నటువంటి దాడులను మేము అయ్యప్ప సేవా సమాజం తరపున ఖండిస్తూ స్వామియే స్వామియే.
జరిగిన దాడిని మొత్తం హిందూ సంఘాలు, ప్రతి హిందూ ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు బంగ్లాదేశ్లో వరదలు వచ్చినప్పుడు కూడా వాళ్ళను మానవతా దృక్పథంతో ఆదుకున్నటువంటి చిన్మయానంద స్వామిని హిందువులకు బాసటగా నిలిచిందని చెప్పేసి దేశద్రోహం కేసు పెట్టేసి ఏదైతే అరెస్ట్ చేసిండ్రో ఆయనకు ఆయనకు వకాలత్తు పుచ్చడానికి వెళ్ళినటువంటి అడ్వకేట్ను కూడా నిన్న దాడి చేసి వారైతే వాళ్ళు హిందువుల పైన, హిందువుల మహిళల పైన, హిందువుల దేవాలయపైన చేస్తున్నటువంటి దాడిని మొత్తం హిందూ సమాజం ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు జనగామలో జనగామ జిల్లా నుండి వచ్చి వారికి బాసటగా మైనార్టీలుగా ఉన్నటువంటి బంగ్లాదేశ్లో మైనార్టీగా ఉన్నటువంటి హిందువులకు బాసటగా మేమున్నాం, మీకు బాసటగా మేము ఉన్నామని చెప్పేసి ఒక మెసేజ్ని పాస్ చేసి ఆ దాడులను ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉన్నదని మేము భావిస్తూ ప్రతి హిందువులు ఈరోజు అందరు కలిసి ఇక్కడికి ఒక తాటిపై వచ్చేసి నిరసన.